తమ్ముడు, అరే తమ్ముడు.
అగో వదిన, ఇప్పుడేనా రావడం? అన్నయ్య బాగున్నారా? కూర్చోండి. ఏవండి, మీ అక్కున్న బావ వచ్చిండ్రు.
అగో అక్క, బావా, బాగేనా? కూర్చోండి కదా.
ఆగు బావా, నేను దులుపుతా, దులిపినాక కూర్చున్నావు.
అగో అక్క, నేను లేనా? నేను దులుపుతా కదా. అగో బావా, కూర్చో. మొన్ననే తీసుకొచ్చిన బావా కొత్త సోఫాలు, ఎవరైనా వచ్చిన ఇబ్బంది అవుతుందని. కూర్చో అక్క. అగో మౌనిక, అక్క బావ వచ్చిర్రు, చాయ్ నీళ్ళు తీసుకురాపో.
ఆగు మౌనిక, పిల్లలకి సంక్రాంతికి బట్టలు తీసుకొచ్చిన, తీసుకో.
ఎందుకు అక్క? ఆల్రెడీ సంక్రాంతికి పిల్లలకి బట్టలు తీసుకొచ్చినాం.
మీరు ఏం బట్టలు తీసుకొచ్చిర్రో ఏమో, ఇవి కొంచెం కాస్ట్లీ బట్టలు రా.
ఇగో చాయ్ తీసుకోండి వదిన, అన్నయ్య.
ఆగు బావా, ఏంది గీ స్టీల్ గ్లాసులలో తీసుకొచ్చినావా చాయ్? మా ఆయన స్టీల్ గ్లాసులలో తాగడు. మీ ఇంట్లో కప్పులు లేవా?
మౌనిక, ఈ స్టీల్ గ్లాస్ లో తీసుకొచ్చిన చాయ్? మా బావ స్టీల్ గ్లాస్ లో తాగడు తెలుసు కదా. నిన్ననే కప్స్ తీసుకొచ్చిన, ఆ సెల్ఫ్లు తీసుకురాపో, అందులో పోసుకొని తీసుకురావు చాయ్. ఏమనుకోకక్క.
ఏమనుకోకంటనవా రా? బావకి ఇట్లాంటివన్నీ నచ్చాయని నీకు తెలియదా? చాయ్ ఏమద్రా, ఇక మేము వెళ్తాం.
అగో అక్క, ఈరోజు ఇక్కడే ఉండిపోవచ్చు కదా.
అమ్మో, ఈ రోజు ఇక్కడనా? ఇట్లాంటి ఇంట్లో మీకు ఒక ఏసీ లేదు, ఒక సపరేట్ రూమ్ లేదు, ఈ దోమలు, మీరెట్లుంటారో మాకు తెలియదు కానీ మా ఆయన అయితే ఉండర్రా. పా, వెళ్దాం పా.